బెంగళూరులోని కబ్బన్ పార్క్ ఇది. మనం బెంగళూరు పోయినప్పుడు అనేక రకాల పార్కులు ఉన్నాయి, అవి చూడొచ్చు. కానీ ముఖ్యంగా ఈ కబ్బన్ పార్క్ అనేది గ్యారంటీగా చూడాల్సిన విషయం. ఎందువల్లంటే ఇది చాలా పెద్దది. పిల్లకాయలకి మాత్రం చాలా ఆడుకునే వస్తువులు చాలా ఉంటాయి. ఎంట్రన్స్ ఫీజు పెద్దోళ్ళకి ముప్పై రూపాయలు, పిల్లకాయలకి పది రూపాయలే. పిల్లకాయలకి ట్రైన్ ట్రైన్ ఎక్కాలంటే కూడా పది రూపాయలేను. ఈ ట్రైన్ తీసుకొని ఫస్ట్ టికెట్ ముప్పై రూపాయలు పెద్దోళ్ళకి, పిల్లకాయలకి పది రూపాయలు తీసుకొని ఈ ట్రైన్ కానీ ఎక్కితే రౌండ్గా మొత్తం పార్క్ మొత్తం రౌండ్గా తిరిగి పిల్లకాయలు అన్నీ ట్రైన్లో కూర్చొని చూస్తా ఏమేమి ఆడుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, ఏమి యాక్టివిటీస్ ఉన్నాయి అన్నీ చూసుకుంటా తమాషగా పార్క్ మొత్తం తిరగచ్చు. ఫస్ట్ దీన్ని ఎక్కేస్తే వాళ్ళకి అన్నీ కనపడతాయి బాగా, లోపల ఆడుకునేదానికి ఏమున్నాయి, ఏం విషయాలు అన్నీ తెలుస్తాయి వాళ్ళకి. ఈ ట్రైన్ ఎక్కి జాలీగా అంతా చూసుకొని తర్వాత అన్నీ అన్నీ అక్కడ ఏమి యాక్టివిటీస్ ఉన్నాయి అన్నీ చూసుకొని ఫొటోస్ తీసుకొని తమాషగా లోపల అక్కడ నుండి ట్రైన్ నుండి మనం బయట వాళ్ళని ఫోటోలు తీస్తాము. బయట ఉండే వాళ్ళంతా ట్రైన్లో వాళ్ళని ఫోటోలు తీస్తుంటారు. తర్వాత ఆడుకునే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అన్ని రకాలు కనపడతా ఉంటాయి. వీటిల్లో మనం ఇవి అయితే బాగా ఆడుకోవచ్చు అని చెప్పని మనం పిల్లకాయలు అన్నీ ఇదో ఇదైతే నేను ఆడతాను, ఇది ఇది నాకు బాగా ఇష్టం, ఈ పార్క్లో నేను ఆడుకుంటాను, ఈ గేమ్స్ నేను ఆడతాను అని చెప్పి అన్నీ చూస్తా పిల్లకాయలు అన్నీ తమాషగా చూస్తా పోతారు. ఇవన్నీ చూపించేసి తర్వాత ఇక్కడ బోటింగ్ ఉంటుంది. బోటింగు అక్కడ రౌండ్గా మూడు రౌండ్లు తిప్పుతారు. ఆ బోటింగ్లో ఏంటంటే తమాషా కొన్నిసార్లు షేక్ అయినట్టుగా చేస్తారు. బోట్ ఇటు షేక్ షేక్ అయిపోద్ది, పడిపోద్ది పడిపోద్ది అని చెప్పి అందరూ పిల్లకాయలు పెద్దవాళ్ళు అందరూ భయపడిపోతారు. ఈ బోట్ ఎక్కి రౌండ్గా తిప్పుతారు, దానికి రౌండ్గా తిప్పుతారు. ఇది చాలా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లకాయలు ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు. పిల్లకాయలకి మాత్రం పైన ఇది వేసుకుంటారు మునిగిపోకుండా ఉండేది, పెద్దవాళ్ళకి అవసరం లేదు. టెన్ ఫీట్ ఉందని చెప్తారు లోతు, కానీ పెద్ద లోతు ఏం లేదు. కానీ ఊగినప్పుడు మాత్రం పెద్దోళ్ళు కూడా భయ భయపడిపోతారు. దీన్ని చూసి ఎవరినైనా పడిపోతున్నామేమో లోపల అని చెప్పని అందరు భయపడి చేస్తారు. తర్వాత ఈయన వచ్చి అక్కడ కుక్కతో షో చేస్తున్నాడు తమాషా. జనరల్గా ఆయన బాగా పిల్లకాయలని ఆ కుక్కను తీసుకొచ్చి, కుక్క నిజం కుక్క అనుకుంటారు కదా, అది నిజం కుక్క కాదు, బొమ్మ కుక్క. ఆయన కొన్ని పట్టుకొని దాన్ని మనం తోలు బొమ్మలు ఎట్ట ఆడిస్తారో అదే మాదిరిగా ఆడిచ్చి పిల్లకాయల దగ్గరికి వచ్చి కుక్క దగ్గరికి వచ్చేసిందని చెప్పి పైకి వచ్చి తమాషా కుక్కతో చాలా బాగా షో చేస్తాడు ఈయన. మనం పది రూపాయలు ఇరవై రూపాయలు ఆయన మనకి ఎంత ఇష్టపడితే అంత ఆయనకి ఇవ్వచ్చు. ఇదేం టికెట్ లేదు. జనరల్గా ఆయన షో అందరి పిల్లకాయలు అందరిని ఆడిచ్చి ఈ కుక్కని ఆడిచ్చి పిల్లకాయల దగ్గరికి పంపించి తమాషగా షో చేస్తుంటాడు. దీన్ని నచ్చే వాళ్ళు వచ్చి దీన్ని చూడొచ్చు. ఈ కుక్క షో చూసి దాన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా అనేక రకాలుగా పిల్లకాయలకి ఎంతో ఎంటర్టైన్మెంటు, ఇట్లా ఊగే షిప్ మాదిరి ఉండేటివి. తర్వాత అనేక రకాల దీనిలో ఊగి చాలామంది భయపడి ఓయమ్మ అవనైనా అరుస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కినోళ్ళు ఎంజాయ్ చేస్తారు, చూసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ ట్రైన్ ఉంది, ఈ ట్రైన్ ఇదొక ఇదొక టైప్ ఆఫ్ ట్రైన్, లోపలనే తిరుగుతారు. పెద్ద ట్రైన్ కాకుండా ఇది చిన్న ట్రైను. పిల్లకాయలు ఈ బెలూన్ బెలూన్లు ఎక్కి దిగి తమాషగా ఆడుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇది వచ్చి లోపల ఎగిరి ఎగిరి బాగా పిల్లకాయలు భలే ఎంటర్టైన్మెంట్గా భలే బాగా తమాషగా ఆడుతూ ఉంటారు. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది చిన్న పిల్లకాయలకి. ఈ టెన్ ఇయర్స్ లోపల ఉండేవాళ్ళు ఈ ఇది ఆడుకోవచ్చు బాగా. ఇది అనేక రకాలుగా పిల్లకాయలు ఎంజాయ్ చేసేదానికి ఈ పార్క్ వచ్చారంటే ఇంచుమించు పొద్దున పది నుండి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఈ పార్కు. ఈ పార్క్ ఈ టైమింగ్స్లో వీళ్ళందరూ పిల్లకాయల్ని సాయంకాలం దాకా బాగా ఎంజాయ్ చేసేదానికి, బెంగళూరులో మంచి బాగా ఎంజాయ్ చేసేదానికి, పిల్లకాయలకి పెద్దోళ్ళకి అందరికీ ఎంటర్టైన్మెంట్ చేసేదానికి ఈ పార్క్ చాలా బాగుంటుంది.